सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची.
పరిచయం. శేషాద్రి కొండపై వెలిసిన స్వయంభు శ్రీ వెంకటాచలపతి స్వామివారి దివ్యక్షేత్రం కుర్నవల్లి గ్రామ పుణ్యక్షేత్రం. ఆనాడు కాకతీయ రాజుల పరిపాలనా కాలంలో ఎంతో వైభవోపేతంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణ మహోత్సవాలు జరిగిన శేషాద్రి తిరుమల తురుష్కుల దండయాత్ర తర్వాత ఉత్సవాలకు నోచుకోక శిథిలమైనది దేవాలయం. కొంతకాలం గడిచిన తరువాత జీర్ణ దేవాలయం పునరుద్ధరణ కొరకు డిసెంబర్ 18, 1976న శ్రీ ఐలూరి పెద్దపుల్లారెడ్డి గారు దేవాలయ ధర్మకర్తగా మొదలైన ప్రస్థానం గ్రామ ప్రజల మరియు భక్తుల సహకారంతో స్వామివారి ఉత్సవాలు ఘనంగానే జరిగేవి. కానీ కొన్నేళ్ల తరువాత స్వామివారి శాశ్వత నిధి తక్కువగా ఉండడం వల్ల స్వామివారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణ మహోత్సవాలకు ఆటంకం కలిగేది. ఇకపై అటువంటి సమస్య రాకూడదని ఆలయ ప్రాంగణంలో అభయాంజనేయ స్వామివారి విగ్రహం మరియు బ్రహ్మోత్సవాలు, కళ్యాణ మహోత్సవాలకు ఆదాయ మార్గంగా ఫంక్షన్ హాలు నిర్మాణం ప్రారంభించినాము. కావున స్వామివారి భక్తులకు వినమ్రంగా తెలియజేయనిదేమనగా, 8 సంవత్సరాల క్రితం అయ్యులూరి బలరామకోటారెడ్డి గారి సారథ్యంలో కుర్నవల్లి గ్రామ యువత స్వామివారి చరిత్రను డాక్యుమెంటరీగా తీయడం జరిగింది. మరలా ఇప్పుడు ఆలయ అభివృద్ధి కోసం స్వామివారి మహిమలను తెలుపుతూ మరికొన్ని విశేషాలను, విశిష్టతలను మరియు స్వామివారి కోసం కష్టపడిన వారి శ్రమను తలుచుకోవడం కోసం ఈ డాక్యుమెంటరీని ప్రారంభించాము. స్వామివారు ప్రత్యక్షంగా కనిపించిన సందర్భాలు. స్వామివారు పసిపిల్లవాడిలా జోగాడుతుంటే అక్కడే ఆడుకునే పిల్లలకు కనిపించేవారు. పిల్లలు కంగారుపడి పెద్దలను పిలుచుకువచ్చే సమయానికి స్వామివారు మాయమయ్యేవారని, అంతేకాకుండా స్వామివారు మొదట బాలుని రూపంలో ప్రతిరోజు పిల్లలతో కలిసి ఆటలు ఆడుతుండేవాడని, ముఖ్యంగా కుప్పల చెడుగుడు ఆటలో ప్రతిరోజు తనే గెలుస్తుండడంతో అనుమానం వచ్చిన పిల్లలంతా కలిసి పట్టుకోవడానికి ప్రయత్నించగా ఆ బాలుడు పరిగెత్తుతూ దేవాలయంలోకి ప్రవేశించి మాయమయ్యాడని, ఆ బాలుడే సాక్షాత్తు కొలువైన శ్రీ వెంకటాచలపతి స్వామివారే అని భక్తులు నమ్ముతున్నారు. ఆనాటి నుంచి ఆ స్వామివారిని వెంకటప్పయ్య అని, వేణుగోపాల స్వామి అని, శ్రీ వెంకటాచలపతి స్వామి అని పిలిచేవారని ఆనాటి నుండి ఆ స్వామిని చూడగానే గుర్తుకొచ్చే అద్భుత విషయాలు. దేవాలయంలో తలుపులు తెరవగా భారీ సర్పము అనగా నాగదేవత స్వామివారి పీఠంకు చుట్టుకుని పడగ విప్పి ప్రత్యక్షంగా ఉండేవారని, అలా చూసి భయపడి బయటకు పరుగులు తీశానని, మరలా కొంచెం ధైర్యం తెచ్చుకుని వెళ్లి చూడగా సర్పం మాయమయ్యేదని ప్రస్తుత పూజారులు ముదివర్తి వరప్రసాదాచార్యులు గారు చెప్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. నేను గత 16 సంవత్సరాలుగా ఈ యొక్క శేషాద్రి కొండపై వెలసి ఉన్నటువంటి స్వయంభూ శ్రీ వెంకటాచలపతి స్వామి వారి యొక్క సన్నిధానంలో ప్రధాన అర్చకుడిగా సేవలు అందిస్తూ ఉన్నాను. అయితే కొన్నిసార్లు నాకు ఆ స్వామివారు సర్పరూపంలో కనపడి అదృశ్యమై పోతూ ఉంటారు.
ఆ స్వామివారిని ఒకసారి సర్పరూపంలో చూసి నాకు చాలా భయం వేసింది. అది చాలా పెద్దగా ఉంది. ఆ స్వామివారి యొక్క పాదాల దగ్గర పడగ విప్పి చూస్తూ ఉన్నది. దాన్ని చూసి నేను చాలా భయపడిపోయాను. అలా చాలాసార్లు కనపడింది. ఒకసారి చూసినప్పుడు మళ్ళీ అక్కడే ఉంటుందేమో అని చెప్పేసి భయపడి చాలాసేపు బయటే ఉండి మళ్ళీ లోపలికి పోగా అది అదృశ్యమైంది. లోపల నుంచి ఎటు పోవటానికి కూడా దానికి దారి లేదు. అయినా కానీ లోపల చూస్తే అది కనపడలేదు. ఆ యొక్క మహిమ ఆ వెంకటాచలపతి స్వామివారిదే అనుకొని నేను ఆ స్వామివారి మీదే భారం వేసి ఆ స్వామివారి సన్నిధిలో పూజలు చేస్తూ కాలం గడుపుతూ ఉంటున్నాను.
ఇటువంటి అనుభవాలు ఆలయ పూజారులకు ఎన్నెన్నో. స్వామివారి మహిమలు, దుష్టశక్తులు గాలి తగిలి ఇబ్బంది పడుతున్న భక్తులు శేషాద్రి తిరుమల కుర్నవల్లి శ్రీ వెంకటాచలపతి స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి దాసాంజనేయ స్వామివారి పాదాల వద్ద కుంకుమను ధరించిన దుష్టశక్తులు తొలగుతాయని ఉవాచ. ఎంతో మంది భక్తులు దేవాలయంకు వచ్చి స్వామివారిని దర్శించుకుని ఇప్పటికీ కుంకుమ ధరించుచున్నారు. పెళ్లి కాని వారు స్వామివారిని దర్శించి శరణు వేడిన వారికి తగు సమయంలో పెళ్లి కుదిరేది. అలా పెళ్లి కుదిరిన వారు స్వామివారి ఆలయంలో పెళ్లి చేసుకున్న జంటలు ఎందరో. పిల్లలు లేని దంపతులు ఎంతో మంది శేషాద్రి తిరుమల కుర్నవల్లి శ్రీ వెంకటాచలపతి స్వామివారిని వేడుకోగా వారికి పిల్లలు కలిగెను. అందుకు నిదర్శనంగా ఒక్క కుర్నవల్లి గ్రామంలోనే 200 మందికి పైగా వెంకట చలపతి, వెంకట చలపతి మరియు అమ్మవారి పేర్లతో ఉన్నారు.
ఓం నమో వెంకటాచలపతి నమః. నా పేరు చలపతి రెడ్డి. స్వామివారి అంచెతో నేను పుట్టాను అని నాకు స్వామివారి పేరునే నామకరణంగా చేశారు. నేను నా చదువులోను ఉద్యోగంలోను స్వామివారిని నమ్ముకున్నాను. తర్వాత నాకు వివాహం కూడా ఇదే పుణ్యక్షేత్రంలో జరిగినది. నేను, నాకు ఇద్దరు పిల్లలు, నేను నా కుటుంబం చాలా సంతోషంగా ఉన్నాము. నేను మన ఊరిలో జరిగే స్వామివారి కార్యక్రమం ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యాలను కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటాచలపతి నమః.
వ్యాపారాలలో వెంకటాచలపతి స్వామి వారిని నమ్మి ఎంతగానో అభివృద్ధి చెందిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. పాడి పరిశ్రమలో కూడా కుర్నవల్లికి పాలవెల్లి అనే పేరు ఉంది. వ్యవసాయంలో పసిడి పంటలు పండించే రైతులు వారి పొలంలో పండే ధాన్యంను మొదట వెంకటాచలపతి స్వామి వారికి నైవేద్యంగా ఇస్తున్నారు. వీసాల దేవుడిగా పేరున్న మన వెంకటాచలపతి స్వామి దీనికి సాక్ష్యంగా 200 మందికి పైగా ఒక్క కుర్నవల్లి గ్రామానికే చెందినవారు మరియు ఇతర గ్రామాలకి చెందినవారు కూడా విద్యార్థి వీసాలపై వెళ్లి విదేశాలలో స్థిరపడిన వారు ఉన్నారు. ఎన్నో మహిమలు కలిగిన స్వామివారు, ఇంత చరిత్ర కలిగిన దేవాలయం కూడా వెనుకబడడానికి ఎన్నో కారణాలు. కారణాలు ఏవైనా స్వామివారి మహిమలు తెలియజెప్పి స్వామివారి ఆలయమును అభివృద్ధిలోకి తేవాలన్నదే కుర్నవల్లి యువత ఆరాటం. శేషాద్రి క్షేత్రం విశిష్టత. మన భారతదేశమును పుణ్యభూమి అంటారు. ఈ పుణ్యభూమి నందు 108 ప్రదేశాలను ఎంచుకుని స్వయంభువై వెలిశారట వెంకటేశ్వర స్వామి. ఈ విషయం వెంకటాచల మహత్యంలో చెప్పబడి ఉంది. అంటే ఆ 108 ప్రదేశాలలో మన కుర్నవల్లి గ్రామం కూడా ఒకటి.
అంత గొప్ప విషయం మనకు ఇంతవరకు తెలియదు. అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి సమానమైనటువంటి శేషాద్రి తిరుమల kurnavalli శ్రీ వెంకటాచలపతి స్వామివారు కూడా. ఆ కాలంలో దేవాలయ కట్టడ నిర్మాణం గురించి తెలుసుకుంటే అబ్బురపరిచే విషయాలు ఎన్నో. దేవాలయానికి 1 మైలు దూరంలో ఒక ఏరు ఉంది. సాయంత్రం సమయంలో ఏటిలో ప్రవహించే నీటిపై పడిన సూర్యకిరణాల కాంతి స్వామివారి పాదాలపై పడే విధంగా దేవాలయ నిర్మాణం జరిగింది. కానీ కాలక్రమేణా తోటల పెంపకం, పంటచేల ఎత్తుపల్లాలు సరిచేయడం వలన ఈ తరం ఆ అద్భుత దృశ్యం చూడలేకపోతుంది. శ్రీ వెంకటాచలపతి స్వామి వారి కోవెలకు నలుదిక్కులా కోనేరులతో కాకతీయ రాజుల సామంతుడైన నర్సిరెడ్డి కోవెలను కట్టించాడని అక్కడ లభ్యమైన శిథిల శాసనాల ద్వారా తెలుస్తున్నది. కోనేరుల మధ్య కోవెల గల ఈ పరగణాను కోనేరుల వల్లిగా పిలిచేవారని కాలానుగుణంగా మార్పు చెందుతూ కుర్నవల్లిగా, నేడు కుర్నవల్లిగా పేరు స్థిరపడింది. శ్రీరంగంలో రంగనాథస్వామి ఆలయం చుట్టూ కావేరీ నది ప్రవహిస్తున్నట్లుగా, భద్రాచలంలో రామాలయం చుట్టూ గోదావరి నది ప్రవహిస్తున్నట్లుగా కుర్నవల్లి శ్రీ వెంకటాచలపతి దేవాలయం చుట్టూ ఓ వాగు అనుసంధానంతో ఓ ఏరు ప్రవహిస్తూ ఉండడం ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. చుట్టూ పచ్చటి పంట పొలాలు, నిండుకుండల్లా మామిడి తోటలు, శేషాద్రికొండపై కొలువుదీరిన శ్రీ అలివేలు మంగా భూదేవి సమేత శ్రీ వెంకటాచలపతి స్వామివారి సన్నిధి చూచుటకు కన్నుల పండుగ. ఆలయం కోసం శ్రమపడిన భక్తులు. తురుష్కులు దండయాత్రలో దేవాలయం ధ్వంసం చేసి నగలు ఎత్తుకెళ్లారు. కానీ స్వామివారి జోలికి వెళ్లే ధైర్యం చేయలేకపోయారు. తురుష్కుల దండయాత్రలో ధ్వంసమైన దేవాలయం ఎన్నో దశాబ్దాల తర్వాత ఐలూరి పెద్దపుల్లారెడ్డి గారు, ఐలూరి ఎర్రనర్సిరెడ్డి గారు, శీలం అనిమిరెడ్డి గారు, దేవులపల్లి వెంకటరామారావు గారు, శీలం చిన్నబసివిరెడ్డి గారు, ఐలూరి కోటారెడ్డి గారు, శీలం పెద్దశేషిరెడ్డి గారు, దేవులపల్లి గోపాలరావు గారు, డోకుపర్తి నాగయ్య గారు, వాకదాని పెద్ద వెంకయ్య గారు, బొగ్గుల సీతారామిరెడ్డి గారు, ఐలూరి చిన్నరామలింగారెడ్డి గారు, ఐలూరి సత్యనారాయణ రెడ్డి గారు, ఐలూరి రామిరెడ్డి గారు, శీలం వెంకటరామిరెడ్డి గారు, ఐలూరి సుబ్బిరెడ్డి గారు,
శీలం అంకిరెడ్డి గారు,
తోటచర్ల సత్యనారాయణ గారు మరియు ఊరి ప్రజల చొరవతో 1979వ సంవత్సరంలో జీర్ణ దేవాలయం పునరుద్ధరణకు నోచుకుంది. అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారిచే దేవాదాయ శాఖ ద్వారా ఆ రోజుల్లో 10,000 రూపాయలు శాంక్షన్ కాబడి దేవాలయ పునరుద్ధరణ జరిగింది. స్వామివారిపై ప్రేమతో పుణ్యపురం గ్రామ వాస్తవ్యులు
గుండావజ్జుల అద్వైత పరబ్రహ్మశాస్త్రి గారు
ఎకరం పొలం కొనిచ్చారు. ఐలూరి వెంకటకోటారెడ్డి గారు, ఐలూరి శేషరెడ్డి గారు అప్పటి దేవాదాయ శాఖ మంత్రి సంభాని చంద్రశేఖర్ గారిని కలువగా వారి చొరవతో ముఖమండపం నిర్మాణం జరిగింది. ముఖమండపం నిర్మాణ సమయంలో శీలం వెంకటేశ్వరరెడ్డి గారి శ్రమ చాలా ప్రత్యేకం. మరొక విషయం, అప్పటి రోజుల్లో ధ్వజస్తంభం కావాలంటే 30 మంది గ్రామ సభ్యులు 3 ఎడ్ల బండ్ల మీద బయలుదేరిపోయి వచ్చే వరకు వంట సామగ్రి, బియ్యం, కూరగాయలు తీసుకెళ్లి దారిలో వండుకొని తిని 5 రోజుల పాటు శ్రమించి ఎన్నో వాగులు ఏర్లు దాటి జూలూరుపాడు మండలం పాపకొల్లు గ్రామం దగ్గర కనకగిరి అడవుల నుంచి ధ్వజస్తంభం తీసుకురావడం జరిగింది. దేవాలయంలో ఎప్పుడు ఏ నిర్మాణం చేపట్టినా కుర్నవల్లి గ్రామానికి చెందిన విదేశాలలో స్థిరపడిన వారు ఆర్థిక సహాయం చేస్తుంటారు. ఉద్యోగరీత్యా కుర్నవల్లి వచ్చిన భద్రాచలం గ్రామ వాత్సవ్యులు మంగపతిరావు గారు అనే భక్తుడి కుటుంబం తాము ఏ కోరిక కోరినా వెంటనే తీర్చే స్వామివారి రుణం తీర్చలేనిది అని గత 40 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సంక్రాంతి ముందు రోజైన భోగి రోజున ఖర్చు మొత్తం భరించి ఆలయంలో గోదాదేవి కళ్యాణం జరిపిస్తున్నారు. అలాగే తమ తదనంతరం కూడా ఈ కళ్యాణం ఏ కారణంతో కూడా ఆగకూడదు అని గోదాదేవి కళ్యాణం అనే ఈ కార్యక్రమాన్ని దత్తత తీసుకొని స్వామివారి పేరిట కొంత అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసి తమ శేష జీవితం స్వామివారికి సాధ్యమైనంత దగ్గరగా ఉండాలని వైరాలో నివాసం ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు.
పునరుద్ధరణ సమయంలో పూజారులు దొరకడం చాలా కష్టమయ్యేది. కానీ స్వామిపై భక్తితో పెనుగొలను వాత్సవ్యులు వెంకటకృష్ణమాచార్యులు గారు పూజారిగా వచ్చారు. వృద్ధాప్యం కారణంగా తాను అందుబాటులో లేని సమయంలో ఎంతో ఉన్నత విద్యావంతుడైన తమ కుమారుడు యోగానందాచార్యులు గారు పెనుగొలను గ్రామం నుండి పెద్ద కోరుగండి వరకు బస్సు ప్రయాణం చేసి అక్కడి నుండి కుర్నవల్లి గ్రామం వరకు నడిచి వచ్చి స్వామివారి కైంకర్యాలు పూర్తి చేసి మరలా తిరుగు ప్రయాణం చేసేవారు. ఇంత సేవ చేసిన వెంకటకృష్ణమాచార్యులు గారిని ప్రజలు ఇప్పటికీ స్మరించుకుంటున్నారు.
ఎంతో వైభవోపేతంగా తిరునాళ్లు, ఉత్సవాలు జరిగేవి. ఎడ్ల పందాలు, రాష్ట్ర స్థాయి చెడుగుడు పోటీలు జరిగేవి. కాలక్రమేణా తిరునాళ్లు, ఉత్సవాలు కనుమరుగైపోయాయి. అలాగని స్వామివారి మహిమలకు కొదవలేదు. కాలమహిమో ఏమో గాని స్వామివారి దయతో ఉన్నత స్థాయికి చేరామని చెప్పే భక్తులు కూడా స్వామివారిని మరిచేవారు. కన్నతల్లిని, పుట్టిన ఊరిని మరిచే రోజులాయే. శేషాద్రి తిరుమల కుర్నవల్లి శ్రీ వెంకటాచలపతి స్వామివారి ఉత్సవాలకు, కళ్యాణ మహోత్సవాలకు కుర్నవల్లి ప్రజలు, స్వామివారి భక్తులు, కుర్నవల్లి గ్రామ మూలాలున్న ప్రతి ఒక్కరూ భాగం కావాలి. స్వామివారి ఉత్సవాలకు, కళ్యాణ మహోత్సవాలకు ప్రధానంగా ఉన్న సమస్య ధనం. స్వామివారి ఉత్సవాలకు ఊరిలో ఎవరినైనా చందా అడగాలంటే భయం. అతి కష్టం మీద పనులు చేసినా చందాలు స్వామివారి ఉత్సవాలకు సరిపోయేవి కావు. అందువలన స్వామివారి ఉత్సవాలు జరిపించడానికి డబ్బుల కోసం ఎదురు చూడకూడదని కొంచెం కష్టమైన కళ్యాణ మండపం నిర్మాణం మొదలుపెట్టాం. కళ్యాణ మండపం నిర్మాణం జరిగితే అందులో జరిగే శుభకార్యములకు వచ్చే డబ్బులను స్వామివారి ఉత్సవాలకు ఖర్చు పెట్టొచ్చనే కారణంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. కావున ఈ మహత్తర కార్యక్రమంలో స్వామివారి భక్తులు మరియు కుర్నవల్లి మూలాలున్న ప్రతి ఒక్కరూ సహకరించాలని
మనవి చేసుకుంటున్నాము.